Sri Gowthami news ప్రేక్షకులు నమస్కారం. శ్రీ గౌతమి విద్యార్థులు రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ కు ఎంపికయ్యారు. ఇటీవల జిల్లా స్థాయిలో జరిగిన పోటీల్లో ప్రతిభ కనపరిచి త్వరలో రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకు ఎంపికైనట్లు శ్రీ గౌతమి హై స్కూల్ ప్రిన్సిపల్ తెలిపారు. దర్శి నుంచి శ్రీ గౌతమి విద్యార్థులు క్రీడల్లో జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో రాణించడం పట్ల విద్యార్థులను దర్శి విద్యాశాఖ అధికారులు రఘురామయ్య, రమాదేవిలు అభినందించారు. అలాగే విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారు ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనపరచాలని సూచించారు. విద్యా సంస్థలైన సంస్కృతి బ్రాంచ్లో ఉన్నాం. ఇక్కడ శ్రీ గౌతమి విద్యా సంస్థల నుంచి క్రీడా రంగంలో కూడా మంచి ప్రతిభ కనపరిచేటటువంటి విద్యార్థులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ పీఈటీలు కూడా చాలా చక్కగా ఎవరైతే క్రీడల్లో ఉన్నారో క్రీడా రంగంలో రాణించేటటువంటి విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచి వారికి మరింత నైపుణ్యాలని నేర్పించి ఆటల్లో రాణించి మంచి ర్యాంకు సాధించే విధంగా ఇక్కడ కృషి చేస్తున్నారు. ఇక్కడ మన పీఈటీ ఇద్దరు ఉన్నారు. పెద్దిరాజు గారు మనతో పాటు ఉన్నారు. అలాగే పీఈటీ వలి సార్ ఉన్నారు. వీరిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ విద్యార్థులు ఇటీవలి కాలంలో జరిగినటువంటి గేమ్స్లో ర్యాంకులు సాధించడం జరిగింది. మరి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
N Purushottam Reddy.
N Purushottam Reddy student. ఏ ఏ గేమ్లో ఆడారు మీరు?
5K running.
ఇక్కడ జరిగిన దాంట్లో. మీ పేరు?
వి ఏడుకొండలు.
వి ఏడుకొండలు.
కబడ్డీ.
కబడ్డీలో ర్యాంక్ 17లో వచ్చారు.
అండర్ 17.
సార్ చెప్పండి.
హెచ్జిఎఫ్ స్కూల్ గేమ్స్లో మండలాల స్థాయి నుంచి డిస్టిక్లో కూడా మా వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ సాధించున్నారు. కబడ్డీలో విన్ ఒక మెంబర్గా ఉండి రేపు స్టేట్కి సెలెక్ట్ అయ్యి స్టేట్లో ఆడడానికి రేపు శ్రీకాకుళం వెళ్ళడానికి 3వ తేదీ 4వ తేదీ జరుగుతున్నాయి. అక్కడికి శ్రీకాకుళం కూడా తీసుకెళ్తున్నాం పిల్లల్ని.
సార్ చెప్పండి, అసలు గేమ్స్ ఎలా ప్రాక్టీస్ చేయిస్తున్నారు?
ప్రిన్సిపాల్ ప్లస్ అక్కడ ఉన్న ఉపాధ్యాయులు వాళ్ళు కానీ ఎంతో ప్రోత్సాహించడం చేయడంతో మాకు కొంచెం టైము కేటాయించడం జరిగింది. వాళ్ళ యొక్క ఎనర్జెటిక్గా అండర్ 17 5K రన్లో ఫస్ట్ ప్లేస్ సాధించాడు. స్టేట్లో శ్రీకాకుళం రేపు జరగబోయే ఈవెంట్లో పాల్గొంటున్నాడు. అండర్ 17 ఇంకొక అబ్బాయి Chandavali, P Chandavali college first year అబ్బాయి కానీ అండర్ 17లో సెకండ్ ప్లేస్ వచ్చింది. రేపు స్టేట్మెంట్కి శ్రీకాకుళము పి చాందవాలి సెలెక్ట్ అయ్యాడు.
అయితే శ్రీ గౌతమి విద్యా సంస్థలో కేవలం చదువు మాత్రమే కాదు, ఆటపాటల్లో కూడా విద్యార్థుల్ని ఉన్నత స్థాయిలో నిల్చోబెట్టే విధంగా ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ ఇద్దరు కూడా రేపు మంచి రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి ఆట పోటీల్లో వీళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మీకు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు దీన్ని?
ఎలా ఉంది ఫీలింగ్? స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం దొరికింది కదా?
బాగానే ఉంది. చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ ఎలా ఉన్నాయి గేమ్స్ కానీ చదువు కానీ?
చదువు, గేమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి ఇక్కడ. మేము అడిగింది మాకు ఇస్తున్నారు. మాకు అన్ని సహాయంగా చేస్తున్నారు.
ఎలా అనిపిస్తుంది శ్రీ గౌతమి విద్యా సంస్థలో చదవటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా
బాగుంది. ఎడ్యుకేషన్ పరంగా, గేమ్స్ పరంగా అన్నీ కూడా సమపాలనలో తెలుస్తుంది.
అన్నీ
చూస్తూనే ఉండండి శ్రీ గౌతమి న్యూస్. శ్రీ గౌతమి న్యూస్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని ఎడ్యుకేషన్ రిలేటెడ్ వార్తల కోసం కూడా శ్రీ గౌతమి న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.